Lucky న్యూస్ కి స్వాగతం. ప్రైవేటు స్కూళ్లలో ఇరవై ఐదు శాతం ఫ్రీ సీట్లు కేటాయింపు జీవోను అమలు చేయని శ్రీ చైతన్య నారాయణ విద్యానికేతన్, శ్రీ గౌతమి విద్యాభవన్, ఫ్యూచర్ కిడ్స్ సంస్థలపై చర్య తీసుకోవాలని ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షులు కొమ్ము సత్యబాబు డిమాండ్ చేశారు. సోమవారం రాజమండ్రి రూరల్ బొమ్మూరు కలెక్టర్ కార్యాలయం వద్ద ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఉచిత విద్యా విద్యార్థుల తల్లిదండ్రుల సంఘం అధ్యక్షులు కొమ్ము సత్యబాబు మాట్లాడుతూ, పేద విద్యార్థులకు ప్రైవేటు స్కూళ్లలో ఉచిత విద్య అందించేందుకు ప్రభుత్వం తీసుకువచ్చిన ఆర్టీఈ పన్నెండు వన్ సి రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు జీవోను తీసుకువచ్చిందని తెలిపారు. పేద విద్యార్థులకు ఉచిత విద్య అందించాలనే లక్ష్యంతో ప్రభుత్వం జీవో విడుదల చేసినప్పటికీ కొన్ని ప్రైవేటు పాఠశాలలను జీవోను అమలు చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని పేర్కొన్నారు. ప్రభుత్వ జీవోను అమలు చేయని పాఠశాలలపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ జీవో ప్రకారం ప్రైవేటు పాఠశాల యాజమాన్యం ఇరవై ఐదు శాతం సీట్లు పేద విద్యార్థులకు కేటాయించాలని, అయితే ప్రైవేటు పాఠశాల యాజమాన్యం ఈ జీవోను తుంగలో తొక్కి పేద విద్యార్థులతో మూడు వేల ఐదు వందల రూపాయల ఫీజులు కట్టించుకుందని తెలిపారు. జీవోను ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతూ గతంలో కలెక్టర్కు వినతి పత్రం సమర్పించామని అన్నారు. సోమవారం కలెక్టరేట్ స్పందన కార్యక్రమంలో మూడోసారి వినతి పత్రం సమర్పించినట్లు వివరించారు. దీనిపై స్పందించిన కలెక్టర్ విద్యాశాఖ అధికారులను జీవో ఖచ్చితంగా అమలు చేయాలని కోరుతూ ఆదేశాలు జారీ చేశారని తెలిపారు. అయినప్పటికీ రాజమహేంద్రవరంలో శ్రీ చైతన్య నారాయణ విద్యానికేతన్, శ్రీ గౌతమి విద్యాభవన్, ఫ్యూచర్ కిడ్స్ వంటి విద్యా సంస్థలు జీవోలు అమలు చేయడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. ఈ విషయంపై కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లిన డివైఈఓ సర్వశిక్ష అభియాన్ ఈపీసీఎస్ సుభాషిణి మేడంలో ప్రైవేటు స్కూళ్ల యాజమాన్యాలకు కొమ్ము కాస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు. విద్యా సంవత్సరం ప్రారంభమయ్యింది కనుక వెంటనే ఫ్రీ సీట్లు కేటాయించి విద్యార్థులకు ఉచిత విద్య అందించాలని డిమాండ్ చేశారు.
ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు దౌర్జన్యాలు, ఆర్టీఏ ట్వెల్వ్ వన్ సీట్లు, ఆర్టీఏ ట్వెల్వ్ వన్ సీట్లు, ఆర్టీఏ ట్వెల్వ్ వన్ సీట్లు, ఆర్టీఏ ట్వెల్వ్ వన్ సీట్లు, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు దౌర్జన్యాలు, ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు దౌర్జన్యాలు. ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి.
అమ్మా, ఇలా పక్కుండండి, పక్కుండండి.
సీట్లు, ఆర్టీఏ ట్వెల్వ్ వన్ సీట్లు.
కూడా పడక చాలా మంది నిరుపేద విద్యార్థులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి తరఫున కూడా పోరాటం కోసమే ఈ రోజు గలవెత్తాం. ఈ రోజున స్కూల్స్లో ఏదైతే రిజర్వేషన్ ప్రకారం ఇవ్వాలో ఇవ్వకుండా మతలబులు చేస్తూ ఈ రకంగా సీట్లు ఫుల్ అయిపోయినాయి అని చెప్పి చెప్తా ఉన్నారు అని అంటే, టీడీపీలో ఉన్నటువంటి ప్రైవేట్ స్కూళ్ళు నారాయణ కానీ శ్రీ చైతన్య వంటి స్కూల్ని కప్పిపుచ్చుకోవడం కోసం మాత్రమే ఇటువంటి చర్యలన్నీ చేస్తున్నారు. అదే ఒక్కళ్ళని కప్పిపుచ్చుకోవడం కోసం కూటమి కింద తయారయ్యి మిగిలిన స్కూళ్ళన్నింటినీ కప్పిపుచ్చుకొని ఈ రకంగా ముందుకు వెళ్తా ఉన్నారు. ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దీని పట్ల ఖచ్చితంగా నిలదీస్తాడు, పోరాడతాడు, మనకు న్యాయం జరిగేలాగా పనిచేస్తాడు. ఇందులో ఏదైనా ఇబ్బందికరంగా
మీడియా మిత్రులకు, ప్రింటర్ మరి మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం అండి. ఈ రోజున తూర్పుగోదావరి జిల్లాలో ఉన్న చంటి బిడ్డలతో ఆర్టీ ట్వెల్వ్ వన్ సి సీట్లు గవర్నమెంట్ అలాట్ చేసిన ఆ బిడ్డలకు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు నిర్లక్ష్యం చేస్తున్నాయని, ఎవరైతే స్కూల్ నిర్లక్ష్యం చేస్తున్నాయో ఆ స్కూల్ పై చర్యలు తీసుకోవాలని ఫెస్పా అంటే ఉచిత విద్యార్థి తల్లిదండ్రుల సంఘం తరపున ఫెస్పా తరపున ఈ రోజు ఈ కార్యక్రమం స్టార్ట్ చేస్తాం, మొదలు పెట్టాం. అయ్యా, ముఖ్యంగా తెలియజేయడం ఏదంటే శ్రీ చైతన్య, నారాయణ, మరి షిరిడి సాయి, శ్రీ గౌతమి ఇలాగ బడా బడా స్కూల్ అన్ని కూడా, ఫ్యూచర్ కిడ్స్ ఇలాగ స్కూల్ అన్ని కూడా మా తల్లిదండ్రులకు వచ్చిన సీట్లను రిజెక్ట్ చేస్తున్నాయి.
వెనక్కిట్టన్నా నువ్వు నా కెమెరాలోనే పెడుతున్నావు కేవలం.
మేము ఇవ్వము, మీ తెక్కున్నా గారు చెప్పుకోనని చెప్పేసి అనడం జరుగుతుంది. దీని మీద మరి ఇది మూడో గ్రీవెన్స్ సెల్కి రావడం జరిగింది. మరి పదిహేను రోజులను ఇరవై రోజులను డేట్లు ఇస్తున్నారు. మరి మా పిల్లల భవిష్యత్తు ఏంటి? రేపు తల్లి వందనం కూడా మరి రాదనే భయంతో మరి తల్లిదండ్రులు కూడా ఆవేదన చెందుతున్నారు. సీట్లు అయ్యా మా సీట్లు మాకు ఇమ్మనంటే పైనుంచి మాకు ఆర్డర్ రాలేదంట. పైనుంచి ఏ ఆర్డర్ రావాలో మాకు తెలియ చెప్పడం లేదు. డిఈఓ గారిని అడిగితే మాకమ్మో మేము ఆల్రెడీ పంపించేస్తాము, మీకు అలాట్మెంట్ అయిపోతున్నాయని డిఈఓ గారు దులిపేసుకుంటున్నారు. సర్వశిక్షణ అభియాన్ మేడం గారు అయితే ఆవిడ కూడా ఎటువంటి సుభాషిణి గారు అయితే చాలా నిర్లక్ష్యంగా ఉన్నారు. ఆవిడ సర్వశిక్షణ అభియాన్ మరి మేడం గారు మీరు కూడా మీరు దృష్టి పెట్టాలని మీడియా పక్షంలో మేము అడుగుతున్నాం. ముఖ్యంగా మరి మా సీట్లు మా పిల్లలకి ఏదైతే ఆన్లైన్లో ఫస్ట్ లిస్టు సెకండ్ లిస్ట్ వచ్చినాయో ఆ సీట్లు యథావిధిగా సీట్లు ఇవ్వాలని మీడియా మరి మీడియా తరఫున మేము విన్నవించుకుంటున్నాం. ఇట్లు ఫెస్పా ప్రెసిడెంట్ సత్యబాబు, మరి టీం అంతా కూడా, మరి ఫెస్పా టీం శ్రీని గారు, అలాగే అందరూ కూడా మేము వచ్చి ఉన్నాం.
వచ్చింది సార్, అందరూ అప్లికేషన్
గట్టిగా ఇచ్చుకున్నారండి. కాకపోతే మా అమ్మాయికి క్యాస్ట్కి ఇన్కమ్కి మొత్తం కాగితాలు వెనక్కి ఇచ్చేసారు సార్. అదేంటి సార్ ఇచ్చుకోండి, నేను అప్లై చేశాను సార్ అంటే క్యాస్ట్ ముఖ్యం అని చెప్పి వెనక్కి పంపించేసాను షిరిడి సాయి వాళ్ళు. ఇప్పుడు కూడా ఎన్నిసార్లు తిరిగినా కూడా అసలు అసలు ఏం పట్టించుకోవట్లేదండి నాకు షిరిడి సాయి స్కూల్ వాళ్ళు సార్.
నీ పేరేటమ్మా? నీ పేరు?
నా పేరు పద్మ అండి, బెల్లంకొండ పద్మ.
ఆ, ఇంకొకరు ఎవరైనా?
ఇప్పటి నుంచి వస్తున్నానండి. గత సంవత్సరం మా పిల్లని నేను జాయిన్ చేశానండి. మొన్న సంవత్సరం కూడా నేను ఫీజు కట్టి మా పిల్లని జాయిన్ చేసిన రికార్డులోకి ఎక్కించలేదండి. ఇప్పుడు తల్లికి వందనం పడలేదండి. మేము సచివాలయంలో అడిగితే స్కూల్కి వెళ్ళి అడగండి, మీ పాప రికార్డులో లేదని అడుగుతున్నారండి. ఫ్రీ సీట్ మమ్మల్ని ఇలా అన్యాయం చేస్తే ఎలాగండి? మీరు మాకు న్యాయం చేయండి.
ఆర్టీఏ ట్వెల్వ్ వన్ నుంచి వచ్చిన సీటుకి అన్యాయం చేస్తుంది గవర్నమెంట్.
రికార్డులో లేదండి మా పిల్ల, ఇప్పుడు రికార్డులో లేదు. సెకండ్ క్లాస్ ఇప్పుడు రికార్డులో చేస్తున్నాము, మీరు కంగారు పడకండి, ఆగండి అని చెప్తున్నారండి. ఇప్పటికి ఇంకా బుక్స్ కూడా ఇవ్వలేదండి. పన్నెండో తారీఖు స్కూల్ చేస్తే బుక్స్ తీసుకోండి, మీ పిల్లల్ని పంపించనని కూడా అడగట్లేదండి. నాకు న్యాయం చేస్తాను, నేను ఈ రోజు వచ్చానండి. ఇప్పుడు ఇక్కడికి మండపేట నుంచి వచ్చానండి, నారాయణ స్కూల్ అండి.
మండపేట కోనసీమ జిల్లా నుంచి వచ్చారండి.
ఎంత అడిగారమ్మా ఫీజు మిమ్మల్ని?
మా పాప భవిష్యత్తు ఏమవుతుందండి? వీళ్ళ మైండ్ సెట్ మారిపోతే ఎక్కడ చదివించుకోమంటే మా ఫ్రీ సీట్ మేము ఉందని సంప్రదించామండి. మా పాపను ఎక్కడ జాయిన్ చేయమంటారు చెప్పండి. అలాంటప్పుడు ఎందుకండి గవర్నమెంట్ ఫ్రీ సీట్ ఇచ్చినప్పుడు చదివించాలి కదండి, మరి ఇవ్వాలి కదండి ఫ్రీ సీట్ మాకు. మమ్మల్ని మాకు ఎందుకు ఆపుతున్నారు?
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం,
మమ్మల్ని ఎందుకు ఆపుతున్నారండి?
అధికారుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లక్ష్యం,
అధికారుల నిర్లక్ష్యం.
మీ పేరు
అధికారుల నిర్లక్ష్యం.
కొమ్ము కాస్తున్నారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలకి అధికారులు కొమ్ము కాస్తున్నారు.
మీ పేరు చెప్పమ్మా.
మా ఫెస్పా టీం తరపున మేము వందనాలు తెలియపరుస్తున్నాం. అయితే మేము ఈ రోజు ఈ కార్యక్రమం తలపెడతానికి ముఖ్య కారణము రైట్ టు ఎడ్యుకేషన్ వచ్చిన సీట్లు నిరాకరిస్తూ ప్రైవేట్ స్కూళ్ళు చాలా దారుణంగా మాట్లాడుతున్నాయి. కులం పేరెత్తి మాట్లాడడానికి వారికి ఎవరు అధికారం ఇచ్చారని మేము మీడియా ద్వారా మేము తెలియపరుస్తున్నాము. కులాన్ని చూపినప్పుడు వారు ఈ యొక్క సీట్లు అనేది ఈ యొక్క శ్రీ గౌతమి అలాగే ఫ్యూచర్ సిటీ ఇటువంటి స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ఈ యొక్క కులాన్ని ఎత్తి మాట్లాడుతూ వారు దూషిస్తూ ఈ యొక్క తల్లిదండ్రుల మనోభావాన్ని దెబ్బతీస్తున్నారు. అదేవిధంగా వచ్చిన వారు సీట్లు ఇవ్వకుండా వారు వేరే వేరే కారణాలు చెప్పి యాక్టివిటీస్ అని చెప్పి ఎంతో ఫీజులు అడుగుతున్నారు. ఫీజులు కట్టుకొని లేకుంటే ఈ యొక్క గవర్నమెంట్ అనేది ఈ ఉచిత సీట్లు అనేది ఇవ్వడం ఎందుకు జరుగుతుంది? ఆ యొక్క ఉచిత సీట్లు ఇవ్వకుండా ఈ యొక్క మీరు ఈ స్కూల్కి సరిపోరు, ఎన్ని వేలు కట్టాలి, యాభై వేలు కట్టాలి, డెబ్బై వేలు కట్టాలి, ముప్పై వేలు కట్టాలని వారు అడగడం జరుగుతుంది. వెళ్ళిన పేరెంట్స్ని నిరాకరించి గేట్ లోపల కూడా రానివ్వకుండా లోపల కూడా రానికి వాచ్మెన్ తోటే బయటికి గెంటేస్తున్నారు.
అసహ్యంగా మాట్లాడి
అంత దారుణంగా ఉంది. అధికారుల దగ్గరికి వెళ్తుంటే ఆ డిఏ గారు గాను డిఏ గారు గాను దాని కింద ఉన్న అధికారులందరూ కూడా ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి కొమ్ము కాస్తున్నారు. వారు ప్రైవేట్ స్కూల్ తొత్తులా లేదంటే గవర్నమెంట్ ఉద్యోగులా మేము అడుగుతున్న ఈ యొక్క మీడియా మిత్రుల ద్వారా. కాబట్టి మాకు న్యాయం చేయాలి. న్యాయం చేసి మాకు మీడియా ద్వారా మీ యొక్క రోజు వచ్చిన ఫ్రీ యొక్క రైట్ ఎడ్యుకేషన్ వచ్చిన ఫ్రీ సీట్లు తల్లిదండ్రులందరి తరపున వారికి పిల్లలకి సీట్లు ఇప్పించాలని మేము కోరుతున్నాం. మరొకటి ఏం జరుగుతుందంటే మేము ప్రత్యేకంగా ఈ యొక్క ఫ్రీ ఎడ్యుకేషన్ తల్లిదండ్రుల సంఘం తరపున ఈ యొక్క ఫీజులు ప్రభుత్వమే కడతదని చెప్పినప్పటికీ మీరు ఇవ్వాలి అని మా యొక్క బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ అకౌంట్స్ తీసుకోవడానికి వాళ్ళు అధికారం ఎవరు ఇచ్చారు? మా పాన్ కార్డులు తీసుకోవడానికి ఆ యొక్క ఆర్టీ యొక్క రూల్లోనే లేదు. ఆ రూల్లో లేనప్పటికీ వారు మా యొక్క బయోడేటా అడగడానికి వాళ్ళ అర్హులు కాదు, అర్హులు కాదని మేము అడుగుతుంటే మీకు సమాధానం చెప్పే పరిస్థితి లేదు. మీకు దిక్కున్న చోట చెప్పుకోండి, మీకు దిక్కున్న చోట చెప్పుకోండి అని సమాధానం చెప్తుంటే మేము ఎవరికి చెప్పుకోవాలి, ఎవరికి చెప్పుకోవాలి, మేము ఎవరికి చెప్పుకోవాలో బాధపడి మా యొక్క పిల్లలు, మా యొక్క తల్లిదండ్రులు మేము బాధపడతాం. కాబట్టి సీట్లు గవర్నమెంట్ ఇచ్చిన సీట్లు వెంటనే మా పిల్లలకు ఇప్పించాలని మీడియా తరపు ద్వారా మేము మనవి చేస్తున్నాం.